హాయ్ నమస్తే మామ, లైవ్ చేయడానికి వచ్చాను. మా బతుకులు ఎలా ఉందంటే ఇప్పుడు ఒక బస్సు వెళ్తుంది. ఆ బస్సులో ఖాళీగా వెళ్తుందా ఫుల్గా వెళ్తుందా, మరి మా ఆటో ఇగో మా బతుకులు ఎలా ఉన్నాయంటే ఒకసారి చూపెడుతుంది చూడండి. జూమ్ చేస్తాను చూడండి. పరిగె పరిగెట్టి పరిగెట్టి ఎక్కుతాండ్రు కానీ కనీసం ఆటోలు ఉన్నాయి అని ఎవరికేం లే. కానీ జూమ్ చేస్తాను చూడండి, మరీ దారుణంగా ఉన్నాయమ్మా చూడండి. కా బస్సు ఖాళీ లేకున్నా ఎక్కిపోతున్నారు. ఇక బస్సు ఆఖరి ఖాళీ లేదు, ఫుల్ అయిపోయింది బస్సు. అది మీరు లైవ్ చూడకున్నా పర్లేదు చూడండి. నేను ఇప్పుడు ఆ బస్సులో కొన్ని ఖాళీగా ఉందా, ఇదేదో గద్దెళ్ళి తన్నుకెళ్ళిపోయినట్టు ఉంది మామ బస్సు. అస్సలు అస్సలు ఖాళీ లేదు. ఏ ఆటో డ్రైవర్లు లక్కీగా పడ్డది ఒక ఒక ట్రిప్ అన్నట్టే ఆటో డ్రైవర్కి పక్కాగా. అది వెళ్ళిపోగా ఇంకా మూడు ఆటోలు ఉన్నాయి. మూడు ఆటోలు వెళ్ళిన తర్వాత నాది సీరియల్. వెళ్ళిన సీరియల్ కాదు, ఒకేసారి పొలమని టికెట్లు వస్తే అయిపోతాయి, లేకపోతే లేదు. ఏదో గద్ద గద్ద ఒట్టుకుని వెళ్ళినట్టు వెళ్ళింది మామ బస్సు. ఒకేసారి ఇరవై టికెట్లు అయితే ఇరవై టికెట్లు అయితే ఇరవై వేలు నాలుగు వందలు. ఎన్నాళ్ళు అన్ని టికెట్లు వేసుకెళ్ళాలో మాకే తెలియదు మామ. ఎక్కాల వద్దని కూడా అమ్మ ఆలోచిస్తుందంటే చూడండి, అంత దిగజారిపోను ఆటో ఆటో డ్రైవర్లు. మనం కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి. Live stream okay okay మామ. ఆడు ఇంకా తిరిగి చూసినాడు వెళ్ళట్లేదు, మళ్ళీ ఫ్రీ బస్ ఎత్తే దింగేస్తారు వాళ్ళు కూడా, ఉన్నోళ్ళు కూడా. అంత దిగజారిపోను మా బతుకులు. తెలిసి తెలియక ఎవడైనా ఆటో కొనేసానికి ఈసారి ఆడు కొండ ఎరుపు ఐదు సంవత్సరాల వరకు ఎవడు ఆటో కొనరు. నిజమా, ఐదు సంవత్సరాల వరకు ఎవరు ఆటో కొనరు. నేనైతే ఓపెన్ చెప్తాను, ఐదు సంవత్సరాల వరకు ఒక్కరు కూడా కొనరు. ఇది ఏదో గద్దెట్టుకెళ్ళి కోడి పిల్లలు తన్నుకొని వెళ్ళిపోయినట్టు బస్సులు ఇలాగా టికెట్లు ఎక్కుతున్న టైంలోనే బస్సు పెట్టుకొని దింగేస్తాడు తప్ప ఇంకా దీనికి ఎన్ని ఆటోలు ఇంచుమించు ఒక ఆరు ఏడు ఎనిమిది ఆటోలు రోడ్డు మీద ఉన్నాయి. ఎన్నాళ్ళు అయితే ఎనిమిది ఆటోలు కాదు, ఆటోలు ఖాళీ ఉండేది కాదు. మినిమం పదిహేను మనం వెయ్యి రూపాయలు అంత సంపాదించుకున్నాం బతుకులకి. ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు లీస్ట్గా, ఎక్కువ హైయెస్ట్గా ఐదు వందలు ఐదు వందలు సంపాదించేస్తాను రోజు. పదిహేను వందలు సంపాదించిన దగ్గర ఐదు వందలకు వస్తాం ఒకేసారి.
ఐదు వందలని మూడు వందలు ఇటు పోద్ది, ఇంటికి పోద్ది, రెండు వందలు ఆయిల్ పోద్ది, ఆ తోలులోడికి ఏటి మిగలదు. శివయానికి బతుకులు ఎంత జారిపోద్ది, దిగజారిపోద్ది అనుకోలేదు నేను కూడా. కిందటిసారి కిందటి ఇయర్ బాగా సంపాదించుకోండి డబ్బులు. ఫ్రీ బస్ ఎట్టక ముందు వరకు అయితే బాగా సంపాదించుకున్నాను. ఎప్పుడే ఫ్రీ బస్ ఎట్టారో ఆటో డ్రైవర్లు అందరూ కావాలని చూడండి, చూపెడతాను ఆటో డ్రైవర్లు పరిస్థితి. డ్రైవర్లు ఆటో దగ్గర కూర్చుంటారు, ఎక్కట్లే. ఆటో డ్రైవర్లు ఏమైనా నచ్చుతుంటే లైక్ చేయండి. అసలు ఎంత ఖాళీగా వెళ్తాం చూడండి ఆటో కూడా. మూడు టికెట్లతో విజయనగరం అంటే ఏడు కేజీలు కిట్టుతుంది, నాకు ఏంటి అర్థం అవ్వట్లేదు. ఎక్కట్లే, ఇగో బస్సుకే వెయిట్ చేస్తారు కానీ ఎక్కట్లే. ఆడ కూడా బండి కూడా వచ్చింది, ఆ బండి ఎక్కిపోతుండ. ఏమో నేను రెండు మూడు టికెట్లే, మ్యాక్సిమం ఒక ఐదు. ఎవరు బాగా కలిసింది అనుకుంటే ఇంకే నాలుగు టికెట్లతో విజయనగరం వెళ్తానమ్మా. బతుకులు బాగా దిగజారిపోయాయి. నేనైతే అనుకుంటాను మీ బొమ్మ ఆటో డ్రైవర్లు రెండమ్మ కాలు మీద పని ఎక్కుతారు కదా ఆటో. బస్సు ఖాళీ ఉండట్లేదు. అబ్బాయిల కంటే అమ్మాయిలు, ఆడవాళ్ళ కంటే అదే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు దాంట్లో. ఎక్కమన్నా ఎక్కండి అమ్మ ఫ్రీగా తీసుకెళ్తాను విజయనగరం ఎక్కండి వాళ్ళు ఎక్కుతుంటారు కాదు. కొత్తగా ఎవరైనా చూస్తే మీ ఆటో డ్రైవర్లు ఎవరైనా చూ ఆటో డ్రైవర్కి ఎవరైనా సపోర్ట్ చేద్దామంటే లైక్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసినా పర్లేదు. ఎంత డౌన్ ఉందంటే చాలా డౌన్ మామ. నేను ఇంచుమించు ఇది రెండు రెండు గంటలు అవుతుంది ఇక్కడే ఉన్నాను. ఎప్పుడు వెళ్తాయి ఆటోలా, ఎప్పుడు ఇలాగ వెళ్తున్న టైంలోనే బస్సు వచ్చేస్తుంది, ఇలాగ వెళ్తున్న టైంలోనే బస్సు వచ్చేస్తుంది. ఖాళీగా ఉన్నాం ఏదో తిప్పుదాం అలాగే అనుకో, తీరా చూస్తే ఏటి రాలే. ఖాళీగా ఉన్నాం ఏదో మీ డ్రైవర్ల పిక్నిక్ టైంలో మీరు బేరాలు చెప్తే వెళ్ళొచ్చేమో అవకాశం. మరి ఏమన్నా నన్ను ఫాలో చేయాలనుకుంటే కన్నా ఫెయిల్యూర్ బాయ్ అని ఉంటుంది ఇన్స్టాలోనే, అది మీరు ఫాలో చేయొచ్చు. పది నిమిషాలకు ఒక బస్సు మామ. ఇంకా ఆటో డ్రైవర్ ఎలా పోతుంది? వేసిన పదిహేను వేలు కూడా బొక్కే మాకు. ఫైనల్లీ నేను మూడు వేలు కట్టినా. అలాంటిది బ్రేక్ ఎంత మామ? సంవత్సరం బ్రేక్ ఎంత? బ్రేక్ మూడు వేలు, ఇన్సూరెన్స్ ఆరు వేలు ఐదు వందలు, ఫైన్లు రెండు వేలు. నాకు మళ్ళీ నెలకి ఏదో ఫైన్లు వేస్తూనే ఉంటారు కదా.
అది మీకు తెలిసిందే, ఫైన్లు వేస్తారు, నాకు రాడ్ అవుతుంది మామ. కొత్త ఎవరైనా చూస్తే కొంచెం లైక్ చేయండి, చిన్న లైక్ పది మందికి షేర్ అవుతుంది. అంతకు మించి ఇంక మిమ్మల్ని లేట్ అడగట్లేదు. ఆటో డ్రైవర్లు ఎవరైనా మీరు ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడైనా ఆటో ఎక్కితే మాత్రం లైక్ చేయండి, లేకపోతే లేదు. పదిహేను వేలు వేసాడు మామ. పదిహేను వేలు నాకు ఎలా ఖర్చు అయిపోయిందంటే ఆరు వేల ఐదు వందలు ఇన్సూరెన్స్, మూడు వేలు బ్రేకు, ఎంత అయింది? తొమ్మిది ఐదు అయింది. మూడు వేలు టైరు, తొమ్మిది ఐదు పదకొండు ఐదు ప్లస్ ఫైన్ ఫైన్లు కట్టాను తక్కువ. ఫైన్లు రెండు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కట్టాను ఫైన్లు. అది ప్లస్ చేసుకొని ఇవన్నీ అనుకున్నాం, ఫ్రీ బస్సు ఉండదు కదా, వ్యాపారం చేసేద్దాం వ్యాపారం చేసేద్దాం సంపాదించేద్దాం అనుకున్నాం. తీరా మళ్ళీ చూస్తే ఫ్రీ బస్సు ఎక్కిన తర్వాత కనీసం విజయనగరం వెళ్ళాలంటే నెలకు ఒకసారి వెళ్తాను. ఏదో బేరం తగిలితే ఒకరు ఇద్దరు విజయనగరం కట్టించుకుంటే, ముసలోళ్ళు కట్ట మడుగులు కట్ట ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కట్టించుకుంటే వెళ్తాను. ఇప్పుడు అమ్మాయిలు కూడా అలాగే అయిపోతుంటారు. ఏంటో ఒకప్పుడు అమ్మాయిలు అయితే పిచ్చి ఎక్కుకుంటారు, ఆటో కావాలి ఆటో కావాలి. ఎందుకు ఫ్రీ బస్ దొరికింది కదా, ఎందుకు ఆటో డ్రైవర్లు ముప్పై రూపాయలు యాభై రూపాయలు పోకమంటే.